ప్రస్తుతం ఇప్పుడు సిద్దిపేటలో ఉన్న మనము కోటిలింగాల ఆలయానికి వచ్చేసామండి. కోటిలింగాల ఆలయం ఇక్కడ చాలా బాగుంది. లింగాలంటే లింగాలు కాదు కానీ గుడికి కట్టడంలోనే లింగాలతోటి కట్టారండి. గుడి కట్టడమే లింగ ప్రసక్తితో కట్టారు. నేను చూపిస్తాను ఆగండి. శివ శివ ఇక్కడ దర్శనమిస్తున్నాడు. ఇలా కట్టారండి. మొత్తం ఆలయ గోపురం మొత్తము ఇలా లింగాలతో కట్టబడింది. కోటిలింగాలయం పైకి కూడా వచ్చేసి లింగాలే ఉన్నాయి ఇక్కడ. సిద్దిపేట నుంచి కొంచెం దూరంలోనే ఉందండి. ఒక మూడు నాలుగు కిలోమీటర్లలోనే మనకు ఈ ఆలయము కోటిలింగేశ్వర ఆలయము ఉంది. మేము అక్కడి నుంచి ఆటో పట్టుకొని వచ్చేసాము ఇక్కడికి. ఆలయ వెనకాల వచ్చేసి పాము పుట్టు అండి. పెద్ద పాము పుట్టు ఉంది ఇక్కడ. చెట్లు విట్లు బాగా ఉన్నాయి కానీ షాయద్ పుట్ట పుట్టలో పాము కూడా ఉండొచ్చండి. అంత పెద్ద పుట్టు వచ్చింది ఇక్కడ. ఇదిగో ఇదంతా ఆలయ గోపురం. గోపురం మొత్తం కట్టడమే లింగాలతో కట్టేశారు. ఇక్కడ చూసిన లింగాలండి. మొత్తం లెక్క పెడితే లెక్క ఎవరు పెడతారు కానీ కోటిలింగేశ్వర ఆలయం ఇది. హర హర మహాదేవ శంభో శంకర. ఆలయం వెనక పక్కనే మళ్ళీ ఒక చిన్న ఆలయం ఉందండి. చిన్న ఆలయానికి ఇలా లింగాలతో మనకు ప్రదర్శనమిస్తున్నాడు. లోపల ఏదో అమ్మవారు దర్శనమిస్తున్నారు మనకు. నందీశ్వరుడు అండి. లోపల ఆలయంకు అభిషేకించిన నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చేస్తున్నాయి మనకు. ఆలయం చుట్టూ ఇలాగే కట్టేశారండి. మనం శ్రీశైలంలో వెళ్తే గోపురము ఎలా మనకు కనిపిస్తుందో అలాగా శివలింగాలతో మనకు ఇక్కడ దర్శనం ఇస్తున్నాడు లింగేశ్వరుడు. ఇదేనండి సిద్దిపేటలో ఉన్న కోటిలింగేశ్వర ఆలయం. అసలు సోమవారం రోజు కోటిలింగేశ్వర దర్శనము చాలా పవిత్రమైన పవిత్రమైనదండి. అందుకే మేము దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము. ఇది వచ్చేసి గర్భగుడి అండి. లోపల శివయ్య మనకు దర్శనమిస్తాడు, కానీ లోపలికి వెళ్ళే ప్రసక్తి లేదు. మేము దూరం నుంచే దర్శనం చేసుకుని వచ్చేసాము. నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటానన్నట్టు ముందే మనకు దర్శనమిచ్చిన నందీశ్వరుడు అండి. చాలా పెద్ద ఎత్తున నందీశ్వరుడు ఇక్కడ మనకు దర్శనమిస్తాడు.
అసలు తెల్లరాతితో ఉండడము ఇక్కడనే చూస్తున్నానండి. ఎక్కడ చూసినా మనకు నల్లరాతిలో నందీశ్వరుడు దర్శనమిస్తాడు, కానీ ఇక్కడ వచ్చేసి మనకు తెల్ల రూపంలో ఆవు దర్శనం ఇచ్చేసిందండి నందీశ్వరుడు. గజస్తంభం ఇక్కడ వచ్చేసి గజ గజస్తంభం చుట్టూ కూడా మనకు చాలా చక్కటి కట్టడాలతో నిర్మించారండి గజస్తంభం ఇది వచ్చేసి. ఇలా ఉసిరి చెట్టు పెద్ద పెద్ద వృక్షాలతో ఉన్నాయండి. చాలా ఏదన్నా ఆలయంలో మనకు ఒకటి రెండు ఉసిరి చెట్లు కనిపిస్తాయి, కానీ ఇక్కడైతే చాలా ఉసిరి చెట్లు ఉన్నాయి. మారేడు చెట్టు కూడా ఉంది, మారేడాకులు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడంతా అర్చన చేసే లింగాలండి. ఎన్ని లింగాలు ఉన్నాయంటే అసలు అబ్బబ్బబ్బా, చాలా పవిత్రమైన ఆలయం అండి శివాలయం ఇది. ఇక్కడ వచ్చేసి పశుపతినాథ్ దర్శనం ఇస్తున్నానండి. నేపాల్లో కరెక్ట్గా నేను ఇలాగే చూశాను పశుపతినాథ్ చక్కగా ఇక్కడనే అలా. ఇదండి సిద్దిపేటలో నేను తీసిన చిన్న వీడియో. కోటిలింగేశ్వర ఆలయము చాలా నాకు చాలా నచ్చిందండి. చాలా అంటే చాలా మంది జనాలు కూడా వస్తున్నారు ఈరోజు సోమవారం కావడం వల్ల. మరి ఇంతటితో ఈ వీడియో ఇంతేనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మరో ట్రావెల్స్లో తొందరగా కలుసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, బాయ్.